సరే, ఇవన్నీ కూడా పక్కన పెడితే రీసెంట్గా ఒక ఇష్యూ చూస్తాను. ఇవాళ ఉదయాన్నే తిరుపతిలో ఉన్నటువంటి గోవిందరాజస్వామి ఆలయాన్ని వీళ్ళు ఏం చేస్తారంటే మొత్తం కూడా అక్కడ ఉన్నటువంటి ఆలయానికి ఉన్నటువంటి మరమ్మతులు చేసే ప్రయత్నంలో భాగంగా కొన్ని గోల్డ్కి సంబంధించిన గోల్డ్ మల్లం వర్క్స్ అంటాం అనమాట టీటీడీలో, అవి చేశారు. అందులో ఒక యాభై కేజీల వరకు కూడా గోల్మాల్ జరిగింది అని చెప్పేసి విజిలెన్స్ ఏదో విచారణ చేస్తుందని రీసెంట్గా కూడా బయటపడినటువంటి పరిస్థితి. ఏంటి అసలు తిరుమల వెంకటేశ్వర స్వామి డబ్బన్నా కూడా భయం లేదా అసలు? ఏంటి ఏమనాలి అసలు? అసలు మాటలు రావట్లేదు. మీరేమంటారు?
సార్, ఇప్పుడు ఇటీవల మనం చూసాం, ఆ అయ్యప్ప స్వామి వారి ఆలయంలో ఇలాగే మెరుగు చేస్తామని చెప్పి గోల్డ్ స్కామ్ చేశారు. సో మరి అక్కడ నుంచి స్ఫూర్తి పొందారు ఏంటో నాకు తెలియదు. సో ఈ రకంగా భగవంతుడితో కూడా పెట్టుకుంటాం, భగవంతుడి ఆలయాలకు కూడా ఈ రకమైనటువంటి చేయటం ఏంటి సార్ ఇది? ఇప్పుడు కండువాలు, పట్టు కండువాలు వేయాలి సార్. మూడు వేల రూపాయలు మనం కడతాం దశం, ఇష్టం ఇష్టమైన వాళ్ళు మూడు వేలు కడితే పక్కన ఆశీర్వచనం చేస్తారు, అక్కడ ఆ కండువా వేస్తారు. ఆ కండువా యాక్చువల్ గా ఆ పదమూడు వందల యాభై రూపాయలు, దాన్ని మూడు వందల యాభై రూపాయలకే పట్టు లేదు పాలిస్టర్ ఉందట, పట్టు లేదు పాలిస్టర్ ఉంది.
అవును.
సో అటువంటిది నాసి రకమైనటువంటి తీసుకొచ్చి పెట్టి ఏ రకంగా దీన్ని కుంభకోణం చేసే విధంగా చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ ఏంటంటే ఆ ధర్మం మీద, సనాతన ధర్మం మీద, హైందవ ధర్మం మీద నమ్మకం లేనటువంటి, విశ్వాసం లేని వ్యక్తులు చేసే పనులు. అలాగే కొంతమంది ఉద్యోగులు కూడా అక్కడ తయారయ్యారు. ఇటీవల మనం చూసామండి ఏ రకంగా నాసి రకమైనటువంటి పదార్థాలు కొనుగోలు చేస్తున్నారు, బయటపడ్డాయి కూడా. సిబిఐ కూడా పట్టుకుంది, ఇప్పుడు సిఐడి కూడా చెప్తున్నారు, అలాగే ఏసీబీ కూడా విచారణ చేస్తున్నారు.
అవును. ఎస్.
అక్కడ పనిచేసే వాళ్ళు కూడా ఇప్పుడు నిన్న మొన్న నాలుగైదు రోజుల క్రితం తిరుమల తిరుపతి బోర్డు బోర్డులో ఉద్యోగులు జీతాలు పెంచడానికి నిర్ణయం తీసుకున్నారు.
అవును.
సంతోషం, మీకు కావాల్సిన జీతం తీసుకోండి, అంతేకాని అక్కడ పనిచేసే ఉద్యోగస్తులు కూడా అక్కడ డబ్బు ఏదో రకంగా తినేద్దాం.
అవును.
ఆ ఎండి కూడా మొన్న జైలు పాలయ్యాడు.
ఎస్ ఎస్ అవును. Okay sir.
So ఈ రకంగా పనిచేసే ఉద్యోగులు కూడా డబ్బులు తినేస్తామంటే ఎలాగా?
Yes. Okay.
మీరు బతుకుతుంది, మీ కుటుంబం బతుకుతుంది దాని మీద, హైందవ భక్తులు ఇచ్చిన విరాళాల మీద కదా.
Yes.
సో ఆ రకంగా మీరు చేస్తే ఎలాగా? మరో చిన్న విషయం అంటే రాజుగారు, ఒక ఒక విషయం ఏంటంటే మనం గ్లోబల్ బ్రాండ్ అన్న పదాలు ఉపయోగిస్తున్నాం.
అవును. అవును.
నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే మనం ఏదన్నా ఒక వస్తువు ఒక ఒక వస్తువును మార్కెటింగ్ కి చేయాలంటే బ్రాండింగ్ అంటాం. అయితే ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం ఒక వస్తువు కాదు, ఒక ఆధ్యాత్మిక కేంద్రం, ఒక హైందవ ధర్మం, మనకి భక్తి ప్రవృత్తులతో కూడిన అంశం.
అవును. ఎస్ ఎస్. అవును.
అందుకని ఇటువంటి మార్కెటింగ్ బ్రాండ్ కి లింకప్ చేసే విధంగా గ్లోబల్ బ్రాండ్లు ఇటువంటి పదాలు ఇటువంటి క్షేత్రాలకి పెట్టకుండా ఉంటే బెటర్, వాడకుండా ఉంటే మంచిది. అలాగే ఇటీవల ఒక కొన్ని మా వస్తున్నాయి వివిధ దేశాల్లో కూడా తిరుమల తిరుపతి దేవస్థానం ఆలయ నిర్మాణం చేస్తామని చెప్పేసి.
ఎస్. అవును.
నా ఉద్దేశం అటువంటిది కూడా కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి హైందవ భక్తులు ఇచ్చే విరాళాలు ఇక్కడ మన దేశంలో చాలా మంది చేయవలసి ఉంది.
ఓకే సార్. ఎస్. అవును.
విదేశాలలో వాళ్ళు నిర్మించుకుంటే మన సాంకేతిక సహకారం ఇవ్వచ్చు, ఇక్కడ నుంచి పూజారుల్ని లేకపోతే ఇక్కడ ఏమైనా శిల్పుల్ని పంపొచ్చు, అంతవరకు ఓకే.
అవునవును. ఓకే.
కానీ మనం ఇక్కడ నుంచి డబ్బులు పంపించి అక్కడ ఆలయం నిర్మించాల్సిన అవసరం కూడా లేదు.
అవును.
ఈ రకమైన ఆలోచన మానుకోవాలని చెప్పి నేనైతే విజ్ఞప్తి చేస్తాను.
ఓకే సార్. ఎస్, అలాగే సార్, తప్పకుండా మీరు చెప్పినట్టు ఆ బ్రాండింగ్ కాబట్టి ఆ పదాన్ని వాడడం కూడా ఇప్పుడు నేను కూడా అదే ఆలోచిస్తాను. ఓకే సార్, మనం దాన్ని మన ఛానల్లో నిషేధిద్దాం ఆ వర్డ్ మీ మీరు చెప్పినటువంటి మాటకి స్ఫూర్తితోటి. యా.